రాయదుర్గం నియోజకవర్గంలో కురుస్తున్న భారీ వర్షాలకు వంకలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. నియోజకవర్గంలోని పలు చెరువుల్లో వరద నీరు వచ్చి చేరుతోంది. గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు శనివారం కూడా వరద నీటి ప్రవాహం కొనసాగింది. అలాగే శనివారం సాయంత్రానికి డీరేహాల్ మండలంలోని దొడగట్ట, సోమలాపురం, గుమ్మగట్ట మండలంలోని గలగల, రాయదుర్గం మండలంలోని డెబ్బై నాలుగు ఉడేగోళం చెరువుల్లో భారీగా వరద నీరు వచ్చి చేరింది. చెరువులకు నీరు చేరడంతో ఆయా గ్రామాల్లో రైతులు సంతోషం వ్యక్తం చేశారు.
ಹ್ಞೂ ಚೆಕ್ ಡ್ಯಾಮ್ ಕಾಣಕಲ್ಲ.
ನೀರು ಹೋಗ್ಬಿಟ್ಟವ.
<laughs> ನೀರು ಯಾವತ್ತಾವತ್ತು ಬರಕಲ್ಲ ಆಯ್ತಿದ್ದ.
ಏ, ಇಲ್ಲಿವ್ರಿಗೆ ಅರ್ಧ ಅಂದ್ರ ರಾತ್ರಿ ನೋಡ ತೆಪ್ಪ.
ಚೌ ದಿನ ಮಳೆ ಐತೆ ಮುಗಿಸ್ಬಿಡಕ್ಲ ಅವ.
ಹಾ.
ಇನ್ನ ಮಳೆ ಐತಂತೆ.
ಮುಗ್ಸನಡಿ ಮುಗ್ಸನಡಿ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.